అందరికీ నమస్కారం అండి. నా పేరు గణేష్ అండి. నేను ఆక్వాకనెక్ట్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. రైతు బాగుంటేనే మనం బాగుంటాం. రైతు పంట పండాలంటే కంపల్సరీ నేల బాగుండాలి. మెయిన్ ఏంటంటే మన ఆక్వా ఇండస్ట్రీలో నేల చాలా సేఫ్గా మనం చూసుకోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఏంటంటే క్రాప్ టు క్రాప్ మన వాటర్ బయటకు డ్రైన్ చేసినప్పుడు పాండ్లో మెయిన్గా స్లడ్జ్ ఉంటుంది. ఆ స్లడ్జ్ని 2 to 3 inches వరకు స్లడ్జ్ని బయటకు రిమూవ్ చేసి పాండ్ని ఈ రకంగా డ్రై చేసుకుంటే చాలా మంచిది. ఇలా డ్రై చేయడం వలన నెక్స్ట్ క్రాపు మనకి రిస్క్ ఫ్యాక్టర్ అనేది బాగా తక్కువగా ఉంటుంది. మనం ఎలా అబ్జర్వ్ చేయాలి డ్రై చేసే పాండ్ అంటే, ఇలాగ పాండ్ అన్నది ఇలా బీడు మారాలి, అంటే బీడు కట్టాలి ఇలాగా. అలాగే మనం ఆ పాదముద్ర వేసినప్పుడు మన పాదముద్ర నేల మీద కనపడకూడదు, ఇలాగ ఉండేలా మన పాండ్ని డ్రై చేసుకోవాలి. అలాగే మనం ఏంటంటే మేజర్గా మన యొక్క పాండ్లో ఉన్న మినరల్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి కంపల్సరీ. మనం ఇయర్లీ వన్స్ ఒక సంవత్సరానికి ఒకసారి అయినా సరే మన ల్యాబ్కి మన మట్టినిచ్చి మనం చెక్ చేసుకుంటే మంచిది. ఆ మట్టి నమూనాలు ఎలా తీసుకోవాలంటే మన యొక్క స్క్వేర్ చెరువులో ఉన్న స్క్వేర్ చెరువులో 4 మూల 4 మట్టిని సేకరించి మన ల్యాబ్ పట్టుకెళ్ళాలి. మేజర్గా ఏంటంటే మనకు వాటర్ పిహెచ్ ఎలాగో సాయిల్ పిహెచ్ కూడా మ్యాండేటరీ. సాయిల్ pH 6.5 to 7 మధ్యలో ఉంటే చాలా సేఫ్ జోను. మనం ఏంటంటే మళ్ళీ క్రాప్ టు క్రాప్ మనం పాండ్లో వాటర్ ఫిల్ చేసుకున్నప్పుడు మేజర్గా ఇలాగ పాండ్ని డ్రై చేసుకుని దీనికి నెక్స్ట్ క్రాప్కి soil enhancers, next soil boosters, lime ఇవన్నీ పూర్తిగా మనం ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి మనం చేసుకుంటే ప్రిపేర్ చేసుకుంటే చాలా సక్సెస్ఫుల్గా క్రాప్ మనం తీయగలం. ప్రతి ఒక్క రైతు సోదరు ఇది గమనించి క్రాప్ టు క్రాప్ సాధ్యమైనంత వరకు క్రాప్ టు క్రాప్ వాటర్ బయట డ్రైన్ చేసి ఇలాగ పాండ్ డ్రై చేసుకుని మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Dr.Grow, say yes to growth.